తప్పించి గిట్టుబాటు ధర కాదు. మద్దతు ధర అంటే నీ కొనుగోలు, నీ తయారీకి అవుతున్నటువంటి వ్యయం ఓ ₹1,00,000 అనుకుంటే ఒక 25,000 30,000 సరే ఉంచుకోలే, అది నష్టపోతే అని ఇచ్చేటటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్, దాని పేరే కనీస మద్దతు ధర, అంతేగాని గిట్టుబాటు ధర కాదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగా సంక్షోభంలో చాలా కాలం నుంచి వ్యవసాయ రంగంకి సంబంధించిన రైతులు పడుతూ ఉన్నారు. వాళ్లే సంపాదించుకున్నప్పుడు సంపాదించుకున్నారు, పోతే పోయిందని ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళు కాబట్టి ఇంతకాలం నడుస్తున్నాయి ప్రభుత్వాలు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి రుణమాఫీ అనేటటువంటిది ఒక సంక్షేమం.
అవును. అంతే.
వాళ్ళ జీవిత కాలంలో వాళ్ళు పడి ఎక్కువ ఇబ్బంది పడేది అప్పులు కాబట్టి అది తీరిస్తే ఖచ్చితంగా సంక్షేమమే.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే డ్వాక్రా వాళ్ళు లోన్ ఇస్తున్నారు కదా అని కొంటున్నారు, తీసుకుంటున్నారు, అవసరం ఉండదు వాళ్ళకి నిజంగా అయితే.
హ్మ్. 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 హ్మ్.
నేను రైతు రుణమాఫీని సమర్థిస్తాను కానీ డ్వాక్రా రుణమాఫీని సమర్థించను.
హ్మ్.
ఎందుకంటే డ్వాక్రా రుణమాఫీ అనేటటువంటిది డ్వాక్రా వాళ్ళు ఎందుకు పెడతారు? పొదుపు చేయడానికి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్.
పొదుపు చేసిన తర్వాత నీకు లోన్ వచ్చిందో 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు, ఆ టీముని బట్టి వస్తుంది. మొదట్లో 5 లక్షలు, తర్వాత 10 లక్షలు, 10 మంది ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ అప్పు వస్తుంది. అది తీసుకున్నటువంటి వాళ్ళు దాన్ని తిరిగి చెల్లించాలి. దాన్ని ఎందుకు వాడాలి? అప్పు ఎందుకు ఇస్తాం?
అవును.
ఇప్పుడు మనం పర్సనల్ లోన్ తీసుకునేటప్పుడు కూడా కాజు అడుగుతారు మనం.
హ్మ్. అంతే.
ఏది మనకి ఇల్లు రిపేర్ చేసుకోవడానికనో, కారు కొనుక్కోవడానికనో ఇట్లా ఒక కాజు చూపెడతాం మనం.
లేదంటే దేనికోసమని. అవును.
అట్లాంటిది దానికి ఏ కాజు లేదు, తీసుకో.
హ్మ్.
పోనీ తీసుకున్నటువంటి వాళ్ళు.
హ్మ్.